కోటి ఆశలతో కొత్త జీవితంలోకి అడుగుపెట్టిన జంట ఆనందాన్ని రోడ్డు ప్రమాదం వేరు చేసింది. ఘోర రోడ్డు ప్రమాదంలో వధువు అక్కడే మృతి చెందగా వరుడు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఎన్నో ఆశలతో ఇద్దరూ పెళ్లి చేసుకోగా వారిని అనుకోని రోడ్డు ప్రమాదం విడదీయడంతో ఇరు కుటుంబాలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఈ ఘటన సిద్దిపేట జిల్లా మీరుదొడ్డి మండలం పెద్ద చెప్యాల గ్రామంలో సోమవారం జరిగింది. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం చెప్యాలకు చెందిన సాయి కుమార్, ప్రణతిలకు ఇటీవల వివాహమైంది. ఈ క్రమంలో ప్రణతి, సాయి కుమార్లు ఉద్యోగం నిమిత్తం సిద్దిపేట నుంచి టూ వీలర్పై హైదరాబాద్ బయలుదేరగా వెనుక నుంచి ఓ ట్రాక్టర్ అదుపు తప్పి వేగంగా వచ్చి వీరి బైక్ను ఢీకొట్టింది. దీంతో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. అంబులెన్స్లో గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తుండగా వధువు ప్రణతి దారిలోనే మృతి చెందింది. ప్రస్తుతం సాయి కుమార్కి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఈ ప్రమాదం కారణంగా ఎన్నో ఆశలతో కొత్త జీవితాన్ని ప్రారంభించిన నవ దంపతుల కలలు కల్లలయ్యాయి. దీంతో ఇరు కుటుంబాల్లో తీవ్ర విషాదం నెలకొంది. కాళ్ల పారాణి ఆరకముందే నవ వధువు మృతి చెందడంతో చేప్యాల గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.